ఎఫ్‌ఎస్‌ఎల్ మంటల్లో సాక్ష్యాల వేట, ఫోరెన్సిక్ ల్యాబ్ మంటల్లో సాక్ష్యాల వేట. హైదరాబాద్ ఫోరెన్సిక్ ల్యాబ్లో రాజుకున్న నిప్పు, దాన్ని మరింత ఎగదోస్తున్న రాజకీయాలు, ఇదే ఇప్పుడు హాట్ టాపిక్. షార్ట్ సర్క్యూట్ కథల చాటున అనేకానేక సాక్ష్యాలు మంటల్లో కాలిపోయాయా అనేది ఒక పెద్ద డౌట్. సినిమాల్లో మనం తరచూ చూస్తుంటాం, విలన్ దొరికిపోయే సమయానికి ఏ పోలీస్ స్టేషన్కో కోర్టు రికార్డ్ రూమ్కో అనుకోకుండా నిప్పంటుకుంటుంది. సరిగ్గా క్లైమాక్స్ ముందు సాక్ష్యాలన్నీ బూడిదైపోతాయి. ఇప్పుడు మన రాజధాని నగరంలో ఉన్న నాంపల్లి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ ఎఫ్ఎస్ఎల్లో జరిగింది కూడా దాదాపు ఇటువంటి సీనేనని విపక్ష బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. ఈ శనివారం ఉదయం వేలాది మంది వీకెండ్ మూడ్లో ఉండగా నాంపల్లిలో ఉన్న ఎఫ్ఎస్ఎల్ భవనం మొదటి అంతస్తు నుంచి దట్టమైన పొగలొచ్చాయి. Computer forensic lab, training hall, server room ఇలా కీలకమైన విభాగాల్లో మంటలు చెలరేగాయి. దాదాపు నలభై నుంచి యాభై కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లు ఈ అగ్ని పరీక్షలో కాలిపోయాయి, బూడిదైపోయాయి. ఫైర్ రోబోలు, ఐదు ఫైర్ ఇంజన్లు రంగంలోకి దిగి మంటల్ని అదుపులోకి తెచ్చేసరికి పుణ్యకాలం కాస్త గడిచిపోయింది. ఇక ఆ మంటలు చల్లారక ముందే అసలు సిసలు రాజకీయాలు పూర్తిగా వేడెక్కాయి. ఒకప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్ని షేక్ చేసి పారేసిన ఓటుకు నోటు కేసుకు సంబంధించిన సాక్ష్యాధారాల్ని చెరిపివేయడానికేనా ఇదంతా అన్నది ఒక ప్రశ్న. మున్సిపల్ ఎన్నికల ప్రచారాన్ని మరింత హీటెక్కించడానికి ఈ ఘటన ఉపయోగపడుతుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఇది అధికారులు చెప్తున్నట్టు కేవలం షార్ట్ సర్క్యూట్ కాదు, ముందస్తుగా వేసిన షార్ట్ కట్ పొలిటికల్ ప్లాన్ అన్నది కేటీఆర్ లాజిక్. ఒక వర్గం మీడియా కథనాల ప్రకారం రేవంత్ రెడ్డి ప్రధాన నిందితుడిగా ఉన్న ఓటుకు నోటు కేసు తుది దశకు చేరింది. ఆ కేసులో కీలకమైన వాయిస్ రికార్డింగ్లు, డిజిటల్ సాక్ష్యాల్ని మాయం చేసేందుకే ఈ మంటలు పుట్టించారు. కేటీఆర్ చెప్తున్న కుట్ర సిద్ధాంతం కూడా సరిగ్గా ఇదే. అనేక కీలక కేసుల్లో, హై ప్రొఫైల్ కేసుల్లో దర్యాప్తుల్లోనూ forensic lab main role play చేస్తుంది. హై సెక్యూరిటీ ఉండే చోట మంటలు ఎలా వస్తాయన్న ప్రశ్నకు ఎవ్వరూ సమాధానం చెప్పడం లేదు. పైగా మూడు గంటల పాటు మంటలు ఆర్పకుండా ఏం చేస్తున్నారని విపక్షం ప్రశ్నిస్తోంది. అనేక సందేహాలు వ్యక్తమవుతున్నందున ఈ ఘటన మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని, కేంద్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎదురుదాడి చేస్తూ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరుక్కున్న బీఆర్ఎస్ నేతలే సాక్ష్యాలు చెరిపేయడానికి ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారని ఆయన మండిపడిపోయారు.
అధికారిక వర్గాల వర్షన్ మాత్రం ఇంకోలా ఉంది. మంటలు చెలరేగాయి, చల్లారాయి, ఇప్పుడంతా సేఫ్ అని సింపుల్ స్టేట్మెంట్తో సరిపెట్టేశారు అధికారులు. ప్రభుత్వ వర్గాలు, పోలీస్ అధికారులు విపక్షం చేస్తున్న ఆరోపణల్ని పూర్తిగా కొట్టిపారేస్తున్నారు. చాలా వరకు సాక్ష్యాలు, డాక్యుమెంట్లు సురక్షితంగానే ఉన్నాయి. డేటా బ్యాకప్ కూడా ఉంది. ప్రాథమిక దర్యాప్తు ప్రకారం ఇది విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిన ప్రమాదం మాత్రమే అంటూ సెలవిచ్చారు ఎఫ్ఎస్ఎల్ డైరెక్టర్ శిఖా గోయల్. ప్రభుత్వాలు మారినప్పుడు లేదా ఎన్నికల ముందు ఇటువంటి అగ్ని ప్రమాదాలు జరగడం కొత్తేవి కాదు. గతంలో టూరిజం ఆఫీస్లో ఫైళ్లు కాలిపోయినప్పుడు కాంగ్రెస్ నానా యాగి చేసింది. ఇప్పుడు ఎఫ్ఎస్ఎల్ వంతొచ్చింది. ఎవరెవరి వాదనలు ఎలా ఉన్నా ఇక్కడ ప్రశ్న మాత్రం ఒక్కటే. టెక్నాలజీ ఇంత పెరిగిన కాలంలో సాక్ష్యాలన్నీ డిజిటల్ రూపంలో ఉన్నప్పుడు కేవలం కొన్ని కంప్యూటర్లు కాలిపోతే సాక్ష్యాలు మాయమైపోతాయా? లేక బ్యాకప్ సర్వర్స్ కూడా సహకరించవా? ఏ అందరికీ బాత్ high. F S L blaze, accidental spark or evidence eraser?